ఇండియా న్యూజిలాండ్ 3 వన్డేల సిరీస్ గురించి మాట్లాడుకుందాం. ఈరోజు జనవరి 3వ తేదీ భారత్ జట్టు ఎంపికకు సంబంధించిన సెలక్షన్ మీటింగ్ జరగనుంది. లేదా ఇప్పటికే జరిగి జట్టు ప్రకటన రాబోతుంది అని న్యూస్ రిపోర్ట్ చెప్తున్నాయి. అజిత్ అగర్కర్ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ ఈ సిరీస్ కోసం జట్టును ఫైనలైజ్ చేస్తుంది. మొదటి వన్డే జనవరి 11న వడోదరాలో, రెండవది 14న రాజ్కోట్లో, మూడవది 18న ఇండోర్లో జరగనున్నాయి. ఆ తర్వాత జనవరి 21 నుంచి 5 టీ20 మ్యాచ్ల సిరీస్ స్టార్ట్ అవుతుంది. ఆ టీ20 సిరీస్ కోసం ఇప్పటికే జట్టు ప్రకటించారు. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా. వచ్చే నెల ఫిబ్రవరిలో టీ20 వరల్డ్ కప్ ఉన్న నేపథ్యంలో ప్రధాన pacer Jasprit Bumrah, star allrounder Hardik పాండ్యాకు rest ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. వీరిద్దరు టీ20లో కీ రోల్ ప్లే చేయాలని కాబట్టి వర్క్ లోడ్ మేనేజ్మెంట్ పేరుతో వన్డేలకు దూరంగా ఉంచవచ్చు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలు ఈ సిరీస్లో రిటర్న్ అవుతారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. శుభ్మన్ గిల్ కెప్టెన్గా కొనసాగే ఛాన్స్ ఉంది. ఇక wicket keeper batter Rishabh Pant భవిష్యత్తుపై చర్చ జరుగుతుంది. పంత్ ఫామ్ అంత గొప్పగా లేదు. చాలా ఏళ్లుగా వన్డేల్లో ఆడలేదు. సౌత్ ఆఫ్రికా సిరీస్లో జట్టులో ఉన్న ప్లేయింగ్ 11లో ఛాన్స్ రాలేదు. ఈ సిరీస్కు పంత్ ఎంపిక కాకపోతే వన్డే కెరీర్ ముందుకు సాగడం కష్టమే అని అనిపిస్తుంది. కేఎల్ రాహుల్, ఇషాన్ కిషన్, ధ్రువ్ జురెల్ వంటి ఆప్షన్స్ ఉన్నాయి. హైదరాబాదీ పేసర్ మహమ్మద్ సిరాజ్ కూడా స్పాట్లైట్లో ఉన్నాడు. సిరాజ్ ఫామ్ కొంచెం డౌన్లో ఉంది. చివరి వన్డే ఆడి చాలా కాలమైంది. సిరాజ్ ఎంపిక కాకపోతే అతని వన్డే ఫ్యూచర్ పైన ప్రశ్నలు రావచ్చు. కానీ కొన్ని రిపోర్ట్స్ ప్రకారం సిరాజ్ రిటర్న్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక సీనియర్ పేసర్ మహమ్మద్ షమి దేశవాళీ టోర్నీలో సత్తా చాటుతున్నాడు. రంజీ, విజయ్ హజారేలో బాగా బౌలింగ్ చేస్తున్నాడు. కీవీస్ సిరీస్కు షమి సెలెక్ట్ అవుతాడనే ఆశలు ఎక్కువగా ఉన్నాయి. బుమ్రా రెస్ట్లో ఉంటే పేస్ అటాక్ లీడ్ చేయడానికి షమి లాంటి ఎక్స్పీరియన్స్డ్ బౌలర్ అవసరం. సెలెక్టర్లు ఈ రోజు లేదా రేపు జట్టును ప్రకటిస్తారు. ఎవరెవరు ఎంపికవుతారో చూడాలి. రోహిత్, కోహ్లీ రిటర్న్తో సిరీస్ ఎగ్జైటింగ్గా ఉండబోతుంది. ఇండియా హోమ్ గ్రౌండ్లో డామినేట్ చేస్తుందని ఆశిస్తున్నాం.